గురువారం సౌతర్న్ కాలిఫోర్నియాలో ఫుల్లర్టన్ నగరంలో ఒక చిన్న విమానం వేర్హౌస్ మీద పడిపోయింది. ఈ ప్రమాదంలో ఇద్దరు మరణించగా 18 మంది గాయపడ్డారు. మధ్యాహ్నం 2 గంటలకు ఈ విమానం భవనం యొక్క రూఫ్లోకి వెళ్లి భారీ అగ్ని ప్రళయాన్ని సృష్టించింది. అగ్నిమాపక దళం మరియు పోలీసులు వెంటనే అక్కడ చేరుకుని మంటలు అదుపు చేసి చుట్టూ ఉన్న వ్యాపారాలను ఖాళీ చేయించారు. ఈ వేర్హౌస్ Michael Nicholas Designs అనే ఫర్నిచర్ అప్హోల్స్టరీ కంపెనీకి చెందినది. ఇది చాలా దెబ్బతింది. గాయపడిన 10 మందిని ఆసుపత్రికి తరలించారు. 8 మందిని అక్కడే చికిత్స చేసి వదిలేశారు. ఈ విమానం 4 సీట్ల సింగిల్ ఇంజిన్ విమానం మరియు ఒక నిమిషం తర్వాత పాడైపోయింది. గాయపడిన వారు విమానంలో ఉన్నారా లేక భూమిపై ఉన్నారా అనేది స్పష్టంగా తెలియలేదు. ఈ ప్రమాదం Fullerton Municipal Airport దగ్గర జరిగింది. ఇది డిస్నీ ల్యాండ్ నుండి సుమారు 6 మైళ్ల దూరంలో ఉంది. అధికారులు ఇంకా విమానం ప్రమాద కారణం మరియు విమానం రకాన్ని పరిశీలిస్తున్నారు. ఇది ప్రాపకం ప్రాంతంలో జరిగిన రెండవ విమానం ప్రమాదం. ఇలాంటి మరొక ప్రమాదం జరిగింది.